సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు యాదో యాదో సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు యాదో యాదో యాదో.
పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకుని చదువుతుంది కా? పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకుని చదువుతుంది కా?
అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా? అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా? నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ. ఏంద్రా ఏంద్ర నీ మాట అనేది ఏంటి?
బాబా ఇగో ఈసారి ఒక్కసారి నా మాట విను, నా మాట ఒక్కసారి విను. నేను ఇంక రాను నీ కాడికి.
దేనికి వినాలి? ఏందంట?
ఏం లేదు, మామూలుగా మనకి జింబాబ్వే నుంచి అంటే అవన్నీ లండన్లో యుఎస్ నుంచి అమెరికా కానీ వాళ్ళకంటే గురక బాగా వస్తున్నట్టు ఈ మధ్య.
వస్తే నన్ను చేయమంటావు?
చెప్పేది అయ్యా, గురక వస్తుంటే వాళ్ళు ఏంటంటే డాక్టర్లు ఏం చేశారంటే నత్తలు దొరకలేదు అంట.
ఏంటున్నారు చెప్పయ్యా. ఏం నత్తలు దొరకట్లేదు.
వెళ్ళి నదులకి వెళ్ళి మనకి నత్తలు దొరుకుతాయి కాలువల్లో పుట్ల పుట్టలు.
దొరుకుతాయి.
ఆ నత్తలు కేజీ 50,000 అంట.
ఓహో, అయితే నేను నత్తలు ఏరుకొచ్చేవాళ్ళగా పడ్డాను. అరే గుండు నా కొడక, అరే నీ గుండోడు మనిషి నువ్వు దున్నపోతువా?
చెప్పేదినా యో ఇగో కేజీ 50,000 నత్తలు నువ్వు ఏరిచావనుకో.
అరే బా నీ అమ్మ, నేను ఏరుకొచ్చేది నత్తలు, నేను ఏరుకొచ్చేవాళ్ళని ఇద్దరు కూలీలు పెట్టి ఏరించుకోరా, నాకెందుకురా, నాకేం పనిరా?
నేను చెప్పేదేనా ఇగో, నేను నీ మంచి కోర వస్తున్నా ప్రతిసారి.
ఏంది నువ్వు చెప్పేది నాకా? అరే ఏంది నువ్వు నా చెప్పేదా?
నేను చెప్పేదినా, నువ్వు కాళ్ళకి వెళ్ళి తిరగవా?
అరే తిరిగితే నీకు నత్తలా రాలి నేనా?
నత్తలు కానరావు నీ కంటికే?
కానత్తే నేనేం ఏరుకునేవాళ్ళగా ఉన్నాను.
నీకే డబ్బులు కేజీ 50,000 నత్తలు.
నాకెందుకురా యాదవా, యాదవ నా యాదవా, 50,000 కాదు 1,00,000 రూపాయలే నేను ఆరనురా.
నువ్వు నత్తలు కొట్టొద్దు, పప్పు తీయొద్దు, నత్తలే ఏరి.
అరే పోరా, నాకు వద్దు కానీ పోరా. నువ్వు ఏం చెప్తా?
నేను చెప్పేదేనా, నేను ఆల్రెడీ 4 కేజీలు ఏరిచ్చాను.
4 కేజీలు ఏరిచ్చా, ఎందుకు నీ గుండు కేసు రుద్దనా?
2 లక్షలు
4 కేజీలు ఏరిచ్చా, ఎందుకు నీ గుండు కేసు రుద్దనా?
2 లక్షలు
ఎందుకు నీ గుండు కేసు రుద్దుకోరా?
నా గుండెకి ఎదురుతా కాదంటే వాళ్ళకి గురకొస్తుంది.
మరి లేకపోతే బుర్రకొత్తాల మొఖానికి నీ మొఖానికి కేసు రుద్దుకోరా యాదవ నా యాదవా.
నేను చెప్పేది మాట,
ఏ ఏంద్ర నీకు నాకు మాట ఏంద్రా?
నువ్వు బరుగొడ్లు ఇక్కడ తిరగతలా, కాళ్ళకి వెళ్ళి తిరగట్లా, నీకు నత్తలు కానొస్తాయిగా, ఏరెత్తకేం రోగమా?
తిరిగితే తిరిగితే కానొస్తే నువ్వేరుకో, నువ్వేరుకో.
నేను అమ్ముకున్నాను.
నువ్వు అమ్ముకుంటే నన్ను నమ్ముకోమంటావా ఇది?
నేను చెప్పేది అంటావా,
అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా? అరే కాచాలేరు కూడా నీకులాగా నన్ను నమ్ముకోమంటావా?
నువ్వు చెరువులకి వెళ్ళి పుట్టలకి వెళ్ళి
లేకపోతే నేను నేరేవాడిలాగా డబ్బాలు ఏరుకునేవాడు ఉన్నట్టుండవు కదంట. నీ గుండె అవతారం, నీ అవతారానికి గోతానికి సరిపోయిందిరా.
ఊర్లో ఏం చెబుతున్నారు నీ గురించి? ఈ గోతాలు ఏరి గో చెప్పు, సాయంత్రం కళ్ళకి ఏరిచావు 1 కేజీ 2 కేజీలు 50,000 వస్తాయి.
ఒరే నాకు వద్దు పోరా, నీ దండ పెడతాను ఎందుకు నా ఏం పడి తిడతావు నువ్వు?
నీ కళ్ళకు కానొస్తాయి నత్తలు.
కానొత్తాయి అంటే నా కళ్ళ కనతాయి, నీ కళ్ళ కనపడవా?
ఆ దేశంలో గురకొచ్చి చచ్చిపోతున్నారు.
నీ కళ్ళు ఏమైనా పోనీయా?
నువ్వు కాదు, నువ్వు ఏరికి మొన్న తిన్నావంటగా, 50,000 వస్తాయిగా ఊర్లో చెప్పారంట.
నేను ఏరుకెళ్ళి తిన్నాను, నువ్వు చూసా? నువ్వు చూసావంటరా? నేను ఏరుకు తిన్నా, నువ్వు చూసా? ఎవరు నీ చెప్పిన ఎదవా? ఆడొక ఎదవ, నువ్వు ఒక ఎదవ, ఎదవ ఎదవ సన్నాసి నా ఎదవ.
అయితే నువ్వు చెరువులకి బయటకు పోని బర్రెలు చెరువులకి వెళ్ళి తిప్ప మాకు ఇట్లా కుందరికి వెళ్ళి తిప్ప
బాయ్ ఏంటంటే నా ఇష్టం రా. చెరువులు నువ్వా? చెరువులు నువ్వు కొన్నావా?
ఏంది మరి ఏరి ఈ నత్తలు ఏమైంది?
చెరువులు నువ్వు కొన్నావా?
ఊర్లో వచ్చి నత్తలేక 50,000
నాకేం పనిరా నేను ఆనా ఊరిని వస్తే నువ్వు వేరుకో, నువ్వు వేరుకోరా యాదవా.
నీకు తెలుసా అట్లా విలువ తెలుసా నీకు? ఇగో ఇది చూడు,
ఏ ఏంద్ర ఇల్లు తెచ్చాడు ఏంద్రా? నాకు తెలుసురా.
కాళ్ళలోకి వెళ్ళి తిరిగిన నత్తలు
ఒరే నాకెందుకురా ఇల్లు తెలిసినోడు వెళ్ళి ఏరుకో.
ఏ డాలర్లు ఇస్తారు నీకు.
ఏంది నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. నా డాలర్ వద్ద నీ నెత్తి మీద వేసి కొట్టుకోరా డాలర్లు తీసుకుని. యాదవ నా యాదవా.
ఎట్లా నువ్వు నత్తలు కొట్టే కొంగలాగా ఉన్నావు నువ్వు?
నేనా నేనట్రా?
ఎట్లా నువ్వు?
అరే బోత గుడ్డు మొహం వాడా, ఎట్టగానత్తాను నీకు?
ఎట్లా నువ్వు మర్యాదగా ఏరి 1 కేజీ 2 కేజీలు
మర్యాదగా లేకపోతే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావంట నువ్వు నన్ను?
ఇప్పుడు బయటికి వెళ్తావు నీకు.
ఏం చేస్తా? ఎలాగేం చేస్తా?
నేను అడ్వాన్స్ కూడా తీసుకున్నా ఓ 10,000, అర్థమైందా?
అడ్డమంట తీసుకున్నావు, నీ గుండు మీద తగలేస్తారు. అడ్డమంట తీసుకున్నావు రా. నా చెప్పాను తీసుకున్నావా? నేను నేను ఆడతానని చెప్పాను గుండు మొహం కూడా.
నువ్వు మాట చెప్పేది డబ్బులు వచ్చే పనులు చేయవా నువ్వా?
ఏంద్రా నీకు చెప్పే మాట? నాకేం పని, నాకేం పని, నాకు డబ్బులు నీకు చెప్పానా?
కాదు, నువ్వు బరుగొడ్లు కాడ తిరుగు, కాళ్ళు అమ్మటం నాలుగు నత్తలు ఎరిగి ఒక కేజీ ఏరు.
తిరిగితే నేనేరిచ్చేది నీకు? నీకు నేనేరియాలా?
ఏరు ఏమైంది?
నువ్వేరుకో, నువ్వేరుకో, ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ, ఏరుకోరు ఏరుకోరా ఏరుకోరు యాదవ, యాదవ నా యాదవ నా కాడికొస్తున్నారా ఏరుకోమని?
నేను నా డబ్బులు వస్తాయి.
నేనేరేదేంద్రా?
గుడ్డు కొంగలు పట్టేవాడా నీకు?
అరే కప్పలు పట్టేవాడా నేనేరుకునేదేంద్రా?
నేనేం చెబుతాను నీకు?
ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నా?
నత్తలు ఆ దేశంలో అమెరికాలో, అమెరికా నీకు తెలుసుగా, అమెరికా తెలుసు, ఎన్నా ఇప్పుడు టీవీలో
అమెరికా అయితే నన్ను ఏరమంటావేంద్రా? టీవీలో చూశాను, నీ మొఖాన్ని కూడా చూసాలే. యాదవ నా యాదవ,
వాళ్ళు చెప్పేదేనా? వాళ్ళు గురక రాదు మా ఊరికి, వాళ్ళు గురక వస్తుందంట. వాళ్ళకి
వాళ్ళు గురకొస్తే నన్ను ఏం చేయమంటావురా?
గురక పోవాలంటే వాళ్ళు నత్తలు తినాలంట.
ఆ నత్తలు తినాలంటే నువ్వు ఏరుకొని అమ్ముకో.
నేనేం అమ్మాను, నేను ఒక్కడు సరిపోయింది ఆ దేశం మొత్తం ఒక్కడు ఇస్తే?
నా ఒక్కడు కాదు నలుగురు కొనుక్కోరా.
అవసరం అయితే 10 మంది చెప్పు, నీకు 50,000 ఇప్పిస్తా నేను.
నేను చెప్పను, నాకు అవసరం లేదు, నాకు వద్దురా, నాకు వద్దు, నాకు వద్దురా.
నీకు అడ్వాన్స్ కావాలి సాయంత్రం పంచాయతీ కాడరా, పంచాయతీ కాడరా నీ ఇప్పిస్తా.
మీ పంచాయతీకి రా, ఏడకరా పోరా.
యో పంచాయతీకి వస్తే నీ
ఏ నువ్వు పోరా.
పసిరి చేత డబ్బులు ఇప్పిస్తా నీకు.
ఏంద్రా ఏ పసిరిట్లేదు నాకు గీసినట్లేదు ఏంద్రా నా చేస్తావా?
నువ్వు ఇప్పిస్తా నీకు.
ఏ పసిరిట్లేదు నాకు గీసినట్లేదు ఏంద్రా నా చేస్తావా?
నువ్వు
పోరా, నన్ను నింసించబాకరా. ఏంద్ర నీ హింస?
నీకు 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 మాట చెప్పి తింటావా?
నీ హింస ఏంద్రా?
50,000 రూపాయలు ఎవడిస్తాను నీకు పనికి? నత్తలు ఒక కేజీ అమ్మలేవా?
అబ్బాయి నాకు వద్దురా, నాకు ఎందుకురా, నేను ఏరుకోరా పోరా.
ఇగో ఆ మురుకాలకి
నేను ఏరను, నాకు తెలియదు, నాకు వద్దు పోరా, నీ దండ పెడతా.
నువ్వు చెప్పేది
ఒరే పోరా బాబు.
ఇగో నీకు ఉంది చదువుతున్నా, నా కోపం తెప్పిస్తున్నావు పంచాయతీలో.
ఒరే నాకు అసలు నా కోపం మొత్తం మంచివాడు కాదు, వెళ్ళరా నువ్వు తొందరగా.
నీకు నీకు డబ్బులు 50,000 రూపాయలు ఒక కేజీ, ఒక కేజీ చెప్పేదన్నా.
నాకు వద్దురా, నాకు వద్దు అబ్బాయి. ఒరే పోరా, ఏ పోరా. ఏంద్రా ఏంది చెప్పు, ఏంది?
ఎట్లా నువ్వు సాధుకోంగలాగా నువ్వు?
నేనా? నువ్వు నష్టకొట్టి కొంగున్నట్టుండవు కదంట్రా.
నేను చెప్పేది వింటున్నావు నువ్వు? డబ్బులు వస్తాయి నీకు, నీకు అవసరం పారింది అమెరికా తీసుకెళ్తాను నిన్ను.
ఎరా అరే గో నన్ను ఏదో చచ్చిపోయిన శవం ఏమైనా తీసుకెళ్తావు ఏంద్రా?
అందుకే కాదు, అవసరం కాదు, జబ్బులు తగ్గినాయి అనుకో నీకు సల్మాన్ ఇస్తారు.
వాళ్ళు నా సన్మానం వద్దు, నువ్వు వేసుకో, ఆ సన్మానం వేసుకుని నిన్ను నూరు వెళ్ళించుకోరా, నాకెందుకురా?
ఏదైనా మేడలో కూడా ఇప్పిస్తాను నేను నీకు.
నాకు మేడలు వద్దులే మిద్దులు వద్దులే పోరా నువ్వు, మేడలు వద్దులే మిద్దులు వద్దులే పోరా నువ్వు. నేను రాను.
బరి కొడుకు బయట, బయట బయట ఏంది అసలు నువ్వు తోలదేక గుండెడికి రావద్దు నువ్వు, నువ్వు రావద్దేకా.
ఆడికి నేను దోలను, ఏ నేను దోలను. నీదంటరా? నీదా? నీ చోటు ఇదా? నీ చోట? ఏ నువ్వు రావద్దంటే నువ్వు ఎందుకు వచ్చా?
ఎందుకు వస్తున్నా?
నువ్వు ఎందుకు వచ్చావురా?
నత్తలు ఏమని చదువుతున్నా? ఊరికి వచ్చి నత్తలేక చెయ్యలు ఉన్నాయి బాగా నీకు.
నేను ఏరను, నేను ఏరను, నత్తలో ఏరను.
ఏమైంది ఏరుతాకే?
నీకు లేవు, నీకు లేవు చెయ్యలా, నీకు లేవా?
నేను అమ్ముకున్నాను, నువ్వు అమ్ము.
నేను అమ్మను.
నువ్వు బరి కొట్టు బయటికి, నువ్వు బరి తోలు బయటికి కూడా.
ఏ నువ్వు బరి కొట్టు కడకలబా, నువ్వు బరి నేను తాಳು. ఏ పోరా, నువ్వు నత్తలు పట్టేవాడా పోరా నువ్వు. ఏందిరా ఏందిరా ఏంది నా చెప్పేది?
నీకేం చెప్తున్నా నేను?
నువ్వు చెప్పేది ఏందిరా? నువ్వు నేను చైనాలో కప్పలు అమ్మేవాడిలాగా ఉంటానా?
చైనాలో కప్పలు అమ్మేవాడు లాగున్నా నువ్వు.
నువ్వు ఎట్లుండా?
నేను మంచి ఇప్పుడు నేను మంచి ఇప్పుడు గురకొస్తే ఎంత ప్రాబ్లం, వాళ్ళ ఇంట్లో నిద్రపోవట్లేదు అంటే వాళ్ళు.
చైనాలో ఎలుకలు అమ్మేవాడిలాగా ఉండలా? చైనాలో ఎలుకలు అమ్మేవాడిలాగా ఉండలా? వాళ్ళు వాళ్ళు గురకొచ్చి నిద్రపోతే నన్నేం చేయమంటారు? సావనీయరా సత్య.
నేను చెప్పేది మెడిసిన్ అంటే డాక్టర్లు చెప్పారు మొన్న.
నేను
ఇదిగో
నువ్వు వెళ్ళు, తీసుకెళ్ళు. ఎగ్గినట్టు నలుగురు గొరుకొచ్చి తీసుకెళ్ళు.
సరే మన ఇద్దరు వెళ్ళారప్ప, నేను అక్కడే కాంటర్ తీసుకొస్తాను నీకు చూడు కొలతకి.
నేను రాను, నాకొద్దు, నేను రాను పో.
సరే ఒక అర కేజీ ఏరు, నేను కేజీ అని చెప్తాను నేను.
రాను పోరా. కేజీ కూడా కదా, ఒక్క నత్త కూడా ఏరనరా నేను.
నువ్వు నత్తలు ఆడకుండా వెళ్ళి బయటికి ఇప్పుడు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
బర్రెగొడ్లు నీకు తోలుకు వెళ్ళిపోయా.
నువ్వు వెళ్ళిరా, మర్యాద కూడా వెళ్ళిపో, వెళ్ళు. ఏం చేస్తాంటే ఏంది? ఏ ఏం
నీకు మాత్రం ఉంది చదువుతున్నా, మర్యాద మర్యాద చెప్పినప్పుడు నేను
ఇదిగో నీకు మర్యాదగా ఉంటుంది, వెళ్ళిపో. ఇదిగో ఏరను నేను, పో తీసుకెళ్ళు.
ఉల్లిపాయలు పట్టాను కూడా, ఉల్లిపాయలు.
రే కొంగలు కొట్టేవాడు రే, నీకే చేస్తుంది. ఏంద్ర నీ చేస్తుంటే నేను తాళనురా, బరి కూడా తాళను.
నువ్వు అసలు బరి కూడా దోలేసి అసలు రాలే పంచాయతీలో చెప్తేనో నువ్వా?
చెప్పుకో పంచాయతీ, చెప్పుకో.
కార్యదర్శి చెప్తాను నువ్వా?
కార్యదర్శి చెప్తే అంటాను ఎన్నో ఎవరు చెప్పి నేను ఎన్నో నీ పరిష్కారం చూసుకో ముందు, నిన్ను నేలేసే చూసుకో.
ఏనో నువ్వా? ఊరు బహిష్కరణ సాయంత్రం ఇక నువ్వు మర్యాదగా వచ్చి నా ముందు ఏరు ఒక కేజీ.
ఏం చేస్తా నేను? ఆరను ఏరను రా, ఏంద్రా నువ్వు చెప్పేదా?
ఏరవా ఏరవా నువ్వు ఏరకుండా
ఏరను రా, ఏంద్రా నువ్వు చెప్పేదా? ఏం చేస్తా ఏం చేస్తా? ఆరను ఏం చేస్తా ఉంటా?
కాదు, ఒక కేజీ డబ్బులు వస్తాయి నీకు.
నేను ఏరిస్తా. నేనే నాకేం పని రా, నాకు ఎందుకు తిరిగితే తిరిగితే ఒరే నాకు అవసరం లేదురా, నా గొడ్డు నేను మేపుకున్నాను, నా ప్రాణం తోకొస్తుంది, ఎందుకు మళ్ళీ నా ఎంబడి పడతావు నువ్వు?
బరిగొడ్లు కాడ తిరుగుతావు నువ్వు. ఆ పక్కన కాలువలు ఉందా నీకు? చూడు, వాళ్ళ రోగం తగ్గిందంటే అవార్డు పెద్ద నీకు.
ఒరేయ్ నాకు అవార్డు వద్దు ఏమొద్దులే పోరా, నువ్వు ఎందుకు నాకు అవార్డు? ఒరేయ్ నా కోపం రెప్పి బాక, లేదంటే ఇద్దరు కూలీలు పెట్టుకో, నాకేం పని రా, నన్ను ఏరమంటావా?
నువ్వు ఇగో నేను చెప్పేది నువ్వు ఏరవా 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 ఏరకుండా వెళ్ళు నువ్వు.
ఏరను ఏరను. ఏం చేస్తా ఏం చేస్తా?
అసలు కదులేక నువ్వు నత్తలు ఏరకుండా వెళ్ళి నువ్వు చెబుతా.
కదిలితే ఏం చేస్తావురా? కదిలితే ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటా?
నువ్వు కదువు చెబుతా పంచాయతీ మొత్తం
కొడతావా కొడతావా లేదా చంపుతావా? ఏం చేస్తావు నువ్వు కదిలితే? కదులు అంటున్నావా?
బోర్లు అమ్మేవాడా?
రేయ్ టక్కలు అమ్మేవుడా, రే బుడబుక్కలోడా, ఏడ బొక్కిట్లు అమ్మేవాడు ఉండట్టుండవు కదా, ఏడ బొక్కిట్లు అమ్మేవాడు ఉండట్టుండవు కదా, ఏడ బుడబుక్కలోడు ఉండట్టుండట, బొక్కిట్లు అమ్ముతారు చూడు, మోట్లు వేస్తారా, ఆడు ఉండట్టుండవురా.
ఎందుకు ఆడుతున్నావు నువ్వు? ఎట్టున్నా సరుపేటలు అమ్మేవాళ్ళలాగా ఉన్నావా?
నేను అట్టగట్టుండాలేరా? నీ అవతారం చూస్తే ఎట్టుంది ఎట్టుందిరా నీ అవతారం?
రెండు సబ్బులా
బండి ఒకటి వేసుకొని తిరుగురా రోడ్ల మీద.
రోడ్డుకి తారు వేసి వాళ్ళలాగా ఉండవు నువ్వు. యో బంగాళదుంపలు అమ్మేవాడా రోడ్ల మీద?
ఒరే పోరా రే, అరే ఈ అమ్మే రకమా? నేను నచ్చలే అరే ఇదిగో నాకు సంబంధం లేదు పోరా బాబు.
రామని పెద్ద ఇగో నువ్వు రా బాబాయ్, నీకు నేను అడ్వాన్స్ తీసుకున్నాను.
ఒరే బాబా లేదు ఏం లేదు పోరా, నన్ను నేడిపి బాబు. బాబా
పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకున్నాను చదువుతాను నీకా? పిల్లు పట్టేవాడా నేను అడ్వాన్స్ తీసుకున్నాను చదువుతాను నీకా?
నువ్వు అడ్డం మరి తీసుకుంటున్నా నేను చేయమంటా? నేను నచ్చలేరు లాగా పడ్డానా తప్ప?
నత్తలు తప్పే ఉంది.
నేను గొడ్డుకేనో నచ్చలేరు లాగా పడ్డాను పోనీ వాళ్ళు గుర్ర పోకపోతే నాకేం చేయమంట?
ఏమో చెప్పు. నువ్వు నత్తల వల్ల చాలా మంది గురకపోతుంది, నిద్ర పట్టిద్దా?
నిద్ర పట్టకపోతే సావనిరా సావని.
కాదు, నీ కాడ గురక పెట్టి నిద్రపోతుంది, నిద్ర పట్టిద్దా?
ఒరే సావని నన్నేం చేయమంట?
వాళ్ళు చచ్చిపోతే నీకు ఉంటుంది. అడ్వాన్స్ తీసుకున్నా నేను,
ఏం చచ్చిపోతే నన్నేం చేయమంట? ఏం చేయమంట నన్ను?
నీ మీద చదువుతా నేను.
నా మీద చెబుతావా?
అడ్వాన్స్ తీసుకున్నా నా డబ్బులు తీసుకెళ్ళాడు నేను చదువుతా.
ఎందుకు నేను నాకు ఇచ్చావా అంట మనిషి? నువ్వు ఇచ్చావా?
ఇచ్చాను చదువుతా, పంచాయతీలో తీసుకున్నాను చదువుతా.
ఇచ్చావా పంచాయతీలో చెబుతావా? పో చెప్పు, పో వెళ్ళి చెప్పుకోరా. ఏం చేస్తావు నువ్వు?
ఇగో కొట్ట మాకు చదువుతున్నా, నీకు మర్యాద చదువుతున్నా నేను.
ఏం చేస్తా? మర్యాద చేస్తాంటే ఏంద్రా? ఏ నీకు మర్యాద చేస్తున్నారా? ఏంద్రా నీ చెబుతుంటా?
బాతులు కాసేవాడా నీ చెబుతా అర్థం కావట్లా?
బా పోరా యాదవ్ నాయలా. ఏంద్ర నువ్వు చెప్పేదా? నువ్వు చెప్పేది ఏంది?
నువ్వు ఏడకి వెళ్తా?
నేను ఏడకైనా వెళ్తా, నేను ఏరను ఏరను.
నువ్వు నత్తలు కేజీ ఏరి తేవాలి. నువ్వు కేజీ ఏరి కూడా చదువుతా, 50,000 కడతావు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? నేను 50 పైసలు కూడా కట్టను.
50,000 కడతావు నువ్వు. సాయంత్రం నేను చదువుతా, నేను నీకు ఇచ్చామని చదువుతా నేను పంచాయతీలో.
కట్టను. నువ్వు నాకు ఇచ్చావా? నువ్వు నాకు ఇచ్చావా? నేను ఇదిగో తీసుకోండి వెళ్ళు పోరా, నువ్వు నా దగ్గర రావా?
నువ్వు ఎలా మాకు ఇగో నేను చెప్పేది, నేను చెప్పేది ఎట్టాను
నా దగ్గర రావద్దు అంటుంటా. నీకు మర్యాద చేస్తున్నా, వెళ్ళు పోరా, నీకు దండ పెడతా పోరా.
నువ్వు రా, వస్తావు రా.
నేను రానురా.
ఇనప సామాన్లు అమ్మేవాడా?
ఒరే ఒరే పో, ఒరే సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు ఏతో సైకిల్కి పంచర్లే చూడు ఉండట్టున్నారు ఏతో సైకిల్ పంచర్లే చూడు ఉంటుంటారు. నీకు సిగ్గు లేదు శరం లేదు, ఎప్పుడు పడి వస్తా ఉంటారా?
ఎట్టున్నా నువ్వు?
ఎట్లున్నావురా? ఏంద్రా ఎట్లుండే నాదా నీది ఉందలేరా కొత్త మాట మరి దేశం ఉండట్టు ఏతోన్నారా?
ఎట్టున్నా మాడిపోయిన దేశం ఉన్నట్టుండవు. నీదే ఎట్టుంది నువ్వు? నువ్వు వెళ్ళి నువ్వు సాయంత్రం పంచాయతీలో నీ వ్యవహారం తెలిపిస్తా.
బొక్కిట్ల మేడు ఉండట్టుండవురా. ఏం చేస్తావా? పిలుచు పో, ఏం చేస్తావా?
50,000 తప్పు అయిపోతుంది నీ చేత.
నీకేపిస్తా పో, ఏం చేస్తావు చూద్దాం.
డబ్బులు తీసుకొని మొత్తం తాగేసి చదువుతా ఆ డబ్బులతో రోజు.
నేను తాగానా? నాకు ఇచ్చావా?
నువ్వు తాగేవని చదువుతా.
చెప్పుకో పో, ఎవరు చెప్పుకుంటా చెప్పుకో.